ఒక ఆమెకి జీవితం మీద విరక్తి పుట్టింది. విరక్తి పుట్టి ఒక నది మీద ఉన్న ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి చావాలి అనుకొని ఆత్మహత్య చేసుకుందామని సిద్ధపడింది. అలా సిద్ధపడిన టైంలో ఒక గాలి వీచుకుంటూ వీచుకుంటూ వచ్చేసి ఒక పేపరు ఆ ముఖానికి అట్లాగా తగిలిపోయింది. ఆ ముఖానికి అట్లాగే ఉంది ఆ పేపరు. ఆ పేపరు మొక్క తీసుకుంది. తీసుకుంటే ఏంటంటే అది ఒక చిన్న వాగ్దానం. ఇప్పుడు మనం వాగ్దాన కార్డులు ఇస్తాం కదా, ఒక చిన్న వాగ్దానం అట్లాగ గాలికి వస్తూ వస్తూ ఆమె దగ్గరికి వచ్చి అట్లా అంటుకుపోయింది. ఏమిటా అవదని తీసి చూసింది. తీసి చూస్తే అక్కడ దేవుని మాట ఒకటి రాయబడి ఉంది. ఏమిటి ఆ మాట అంటే, ఇదిగో నేనే నీకు విశ్రాంతి దయచేయుదును, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతిని దయచేస్తాను అనే మాట ఉంది. ఆ మాట పట్టుకొని అప్పుడు దేనికోసం వచ్చింది ఆమె? చనిపోవడం కోసం వచ్చింది. అంటే నాకు ఇప్పుడు చాలా భారం ఉంది, చాలా ఇబ్బంది ఉంది, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, ఎవరు నన్ను చేరదీయట్లేదు, ఇట్లాంటి బ్రతుకు నాకెందుకు, చచ్చిపోదాం అనుకొని ఆమె చావుకు సిద్ధపడి ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చేసింది. కానీ ఈ మాట విన్న తర్వాత ఈయనెవరు నన్ను ఆహ్వానిస్తున్నాడు, నా యొద్దకు రండి అంటున్నాడు, ఇంతగా నన్ను పిలిచే ఈయన ఎవరు అని అందరిని అడుగుతూ ఈ మాట ఎక్కడిది, ఈ మాట ఎక్కడిది అని అందరు అడుగుతూ ఉంటే అప్పుడు చెప్పారు, ఇదిగో ఆ మాట పలికింది ఎవరో కాదు, యేసుక్రీస్తు, ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాడు అని అంటే అప్పుడు వచ్చింది ఆమె. ఓహో, యేసుక్రీస్తు నన్ను ఆహ్వానిస్తున్నాడు, నా కుటుంబీకులు, బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా నన్ను తరిమేశారు, నువ్వు అవసరం లేదు అన్నారు, కానీ యేసుక్రీస్తు నా యొద్దకు రాని పిలిచాడు. కాబట్టి అట్లాగా అంత మంచి ఆహ్వానం అంత ప్రేమపూర్వకంగా ఆయన ఇస్తే నేనెందుకు చావాలి? వాళ్ళు తిరస్కరిస్తే నాకేంటి, ఇదిగో నన్ను ఆహ్వానించేవాడు ఒకడున్నాడు కదా, దేవుడు యేసుక్రీస్తు ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్తాను, వాళ్ళు రానిస్తే ఏంటి, రానివ్వకపోతే ఏంటి అనుకొని ఆత్మహత్య ప్రయత్నాన్ని విరమించి ఆమె దేవునిలోకి వచ్చేసింది. ఇట్లాగా దేవుని యొక్క ఒక్క మాట మనిషిని యొక్క జీవితాలను మారు మారుస్తుంది, మార్చేస్తుంది. మీకు అర్థమైందండి మాట? ఒక్క మాటే చాలు, వందల మాటలు అక్కర్లేదు. ఒక్క మాట నీ హృదయాన్ని మారుస్తుంది, నీ జీవితాన్ని మారుస్తుంది. అందుకనే దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత ఒక్క మాట విన్నా చాలు, అది నీ జీవితానికి ఉపయోగపడుతుంది, నీ జీవితాంతం ఉపయోగపడుతుంది. ఈ మాట అర్థమైందా? నీ జీవితానికి ఉపయోగపడుతుంది, నీ జీవితాంతం ఉపయోగపడుతుంది. ఒక్క మాట నేర్చుకుంటే చాలు. అది ఒక రోజుకు ఒక్క మాట, లేదు వారానికి ఒక్క మాట నేర్చుకున్న సంవత్సరం అంతా వచ్చేటప్పటికి ఎన్ని మాటలు నేర్చుకుంటావు? యాభై ఆరు వారాల, యాభై రెండు వారాల?
యాభై రెండు వారాలు యాభై రెండు మాటలు నేర్చుకుంటావు. పది సంవత్సరాలు అట్లాగే నేర్చుకుంటే ఐదు వందల ఇరవై మాటలు. ఎన్ని మాటలు అవుతాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నా మాటలు నీకు చదువు ఉండాలా లేదా ఇవి అవసరం లేదు. చదువు ఉన్నా లేకపోయినా ఒక్క మాట గుర్తుంచుకుంటే చాలు, అది నీ జీవితానికి ఉపయోగపడుతుంది, జీవితాంతం ఉపయోగపడుతుంది. ఇది దేవుని యొక్క మాట యొక్క గొప్పతనం. అందుకనే ఒక్క మాట అయినా చాలు మనుషుల యొక్క జీవితం మార్చడానికి. దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థన కూడా అట్లాగే ఉంటుంది. మనం ఎంతైతే ప్రార్థన చేస్తామో దేవుడు మనుషుల్ని అంతగా కదిలిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీర్మానం చేసుకున్నారు. కానీ ఆ చేసుకున్న తీర్మానాల్లో ఎవరు ఎంతమంది వరకు అయితే ఉన్నారో తెలియదు. కానీ ఆ చేసిన తీర్మానం ఏదైతే ఉందో దాని ప్రకారం నువ్వు ఈ సంవత్సరం అంతా ఉండగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. మీకు అర్థమవుతుందండి? నూతన సంవత్సరం నువ్వు ఒక వాగ్దానం చేసుకున్నావు, తీసుకున్నావు కాదు, చేసుకున్నావు, దేవునితో తీర్మానం చేసుకున్నావు. ఇదిగో ఈ నూతన సంవత్సరంలో నేను ఎట్లా ఉండాలి, దేవునిలో ఎట్లా ఉండాలి, ప్రార్థనలో ఎట్లా ఉండాలి, వాక్యంలో ఎట్లా ఉండాలి అని ఒక తీర్మానం చేసుకున్నావా? ఆ తీర్మానాన్ని మళ్ళీ నూతన సంవత్సరం వచ్చేంత వరకు నువ్వు కంటిన్యూ చేసి చూడు. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో చూస్తావు. నీ కుటుంబంలో ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయో, దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తాడో నువ్వు చూస్తావు. నీవు అనుకున్నది ప్రతిదీ కూడా విజయవంతంగా అవుతుంది. ఎక్కడా కూడా ఎటువంటి నష్టం అనేది లేకుండా జరుగుతుంది. ఎందుకు? నువ్వు చేసుకున్న తీర్మానం నీవు చివరి దాకా కొనసాగిస్తూ ఉన్నావు కాబట్టి. కాబట్టి దేవుని సన్నిధిలో మనం చేసుకున్న తీర్మానం ఏదైనా సరే దేవుని కోసం అయితే, ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుని కోసం ఒక్క అడుగు ధైర్యంగా మనం ముందుకేస్తే సరే, దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. చాలామంది జీవితాల్లో గొప్ప కార్యాలు జరగకపోవడానికి కారణం ఏంటంటే దేవుని కోసం ధైర్యంగా ఒక అడుగు వేయలేరు. ఆ వేసే అడుగే మనం ఎంత దేవుని సన్నిధిలో ఉన్నామో, ఎంత ఆత్మీయంగా ఉన్నామో అనేది చెప్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు వీళ్ళందరూ కూడా బబులోనులో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ దేశంలోకి చెరగా వచ్చారు. ఎట్లొచ్చారు? చెరగా వచ్చారు, బానిసగా వచ్చారు. ఆ బానిసగా వచ్చినప్పుడు వీళ్ళందరినీ, అంటే చిన్నపిల్లలందరినీ తీసుకెళ్ళి విద్య నేర్పించడం కోసం ఆ కల్దీల అధిపతి ఏం చేశారంటే సపరేట్ చేసి వీళ్లకు రాజు భుజించే భోజనం, రాజు పానం చేసే ఆ పానం ఇవ్వమన్నాడు. ఆ వాళ్ళల్లో దానియేలు ఉన్నాడు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోనే ఇంకో ముగ్గురు ఉన్నారు. వీళ్ళెవరికి ధైర్యం చాలట్లేదు. దానియేలు ఒక్కడు వచ్చాడు ముందుకి వచ్చి, అయ్యా రాజు భుజించే భోజనం నాకు వద్దండి, రాజు పానం చేసే ద్రాక్షరసం నాకు వద్దండి, దానికి బదులుగా కూరగాయలు ఆహారం నాకు పెట్టండి, ఆ ద్రాక్షరసం బదులుగా నీళ్లు నాకు ఇప్పిస్తే చాలండి అని ధైర్యం చేసి అడిగాడు.
అడిగాడా? దేవుడు అది చాలా సంతోషించాడు. వెంటనే దేవుడు కూడా దానియేలు పక్షం వహించాడు. ఎంత వహించాడు అంటే దానియేలు మీదకి ఆ అధిపతికి కటాక్షం కలుగజేశాడు దేవుడు. మీకు అర్థమైందా? ఒక్క అడుగు దానియేలు ధైర్యం చేసి అడిగాడు. ధైర్యం ఒక్క అడుగు ధైర్యం చేసి వేశాడు. ఏం వేసి అడిగాడు ఏమని? అయ్యా, రాజు భుజించే భోజనం వద్దు నాకు, రాజు పానం చేసి ద్రాక్షరసం వద్దు, దానికి బదులుగా కూరగాయల భోజనం పెట్టండి, నీళ్ళు ఇప్పించండి చాలు అన్నాడు. దేవుడు కూడా దానియేలు పక్షంగా ఇంకొక అడుగు వేశాడు. అడుగు వేసినప్పుడు ఏం జరిగిందంటే ఆ అధిపతికి దానియేలు పట్ల కటాక్షం కలిగింది. కలిగి, అబ్బాయి నువ్వు అన్నమాట బాగానే ఉందయ్యా, మరి నీకు ఎట్లాంటి భోజనం పెట్టి మిగతా వాళ్ళకి ఇట్లాంటి భోజనం పెడితే నీ ముఖం కళ తప్పితే మరి రాజు నన్ను ఊరుకోడయ్యా అని అంటే అప్పుడు అన్నాడు దానియేలు, సరేనండి మీ పరిస్థితి నాకు తెలుసు, ఒక పని చేయండి, పది రోజులు నన్ను పరీక్షించండి. ఎన్ని రోజులు? పది రోజులు. అదే సమయంలో దానియేలు ఎట్లా అనగానే అవునండి మాకు కూడా అట్లాగే చేయండి అని ఈ ముగ్గురు కూడా వచ్చేసారు. ఈ నలుగురికి కూడా అయ్యా మాకు పది రోజులు ఇట్లాగే పెట్టి పరీక్షించండి, ఈ పది రోజుల తర్వాత మా ముఖంలో కళ కానీ ఏమైనా తప్పినట్టుంటే మీరు చెప్పిన మాట మేము వింటాం అనేసరికి ఈ అధిపతి కూడా సరేలే పది రోజులే కదా ఏం పోయింది అనుకొని ఈ పది రోజులు వాళ్ళకి కూరగాయల ఆహారం పెట్టాడు, తినడానికి నీళ్ళు ఇచ్చేశాడు. మిగతా వాళ్ళకేమో రాజు భుజించే భోజనం, రాజు పానం చేసి ద్రాక్షారసం ఇచ్చేశాడు. పది రోజులు పరీక్షించిన తర్వాత వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళ ముఖాలే ఎట్లా ఉన్నాయి? చాలా కళగా ఉన్నాయి. మీకు అర్థమైందండి? రాజు భోజనం పంచభక్ష్య పరమాణాలు వాళ్ళు భుజిస్తున్నారు, ద్రాక్షరసం సంతుష్టిగా వాళ్ళు తాగుతున్నారు. కానీ వీళ్ళు తిన్నది ఏంటి? కూరగాయల ఆహారమే, శాకాహారమే. వీళ్ళు తాగింది ఏంటి? నీళ్ళే. అయినా సరే వీళ్ళ ముఖాలు వాళ్ళకంటే కూడా ఎట్లా ఉన్నాయి? చాలా కళగా ఉన్నాయి. ఇక ఎప్పుడైతే అధిపతి దీన్ని చూశాడో, అరే వీళ్ళకి ఈ భోజనమే బాగుంది, ఇదే కంటిన్యూ చేస్తే పోలా అని ఇలాగే కంటిన్యూ చేశాడు. ఇది దేవుడు చేసిన పని. మీకు అర్థమైందండి? నిజానికి ఎవరు ముఖాలు కళగా ఉండాలి చెప్పండి? రాజు భోజనం తిన్న వాళ్ళ ముఖాలే కళగా ఉండాలి. కానీ ఇక్కడ దేవుడు చేసింది ఏంటి? శాకాహారం తిన్న వాళ్ళ ముఖాలే కళగా ఉండేలాగా దేవుడు చేశాడు. అంటే దేవుని కోసం వీళ్ళు ఒక్క అడుగు ముందుకేశారు. దేవుడు వాళ్ళ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తూ పోయాడు. అదే భోజనం అట్లాగే భుజించారు వీళ్ళు, అట్లాగే దేవుని మీద ఆధారపడ్డారు. చివరికి దానియేలుని దేవుడు హెచ్చించి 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 ఎంతగా హెచ్చించాడు అంటే ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యేదాకా హెచ్చించాడు.
బానిసగా వచ్చాడు, చివరికి ఏమయ్యాడు? ప్రధానమంత్రి స్థానం అధిరోహించాడు. ఇదంతా ఎవరు కలుగజేశారు? దేవుడు కలుగజేశాడు. ఎట్లా కలుగజేశాడు? దానియేలు ధైర్యం చేసి ఒక అడుగు ముందుకేశాడు దేవుని కోసం. నిజంగా దేవుని కోసం మనం ఒక అడుగు ధైర్యంగా ముందుకు వేస్తే దేవుడు మనలను ఉన్నతంగా హెచ్చిస్తాడు. ఇక మనల్ని చూసి మిగతా వాళ్ళు ముక్కున వేలేసుకునేలాగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు.